లేదు అంటున్నారు. ఆయన దమ్మును ప్రశ్నిస్తున్నారు, ఆయన కెపాసిటీని క్వశ్చన్ చేస్తున్నారు. అంటే అసలు ఈయనకున్నటువంటి పవర్ ఏంటి అనేటువంటి క్వశ్చన్ సహజంగానే బీజేపీ నేతల నుంచి కానీ చాలామంది ప్రజల నుంచి కానీ వస్తుంది. మీ ఇమీడియట్ రెస్పాన్స్ ఏంటి? బేసిక్గా ఇప్పుడే ఎందుకు చేశారు ఇలాంటి కామెంట్స్, మీరేమంటారు?
రాజుగారు, రాహుల్ గాంధీ గారికి వాస్తవంగా చెప్పాలంటే ఆయనకు దేశం గురించి కానీ ప్రజల గురించి కానీ ఏమీ తెలియదు. ఆయన ఒక ఏమంటారంటే దాన్ని ఒక చిన్న పిల్లగాడి మనస్తత్వం, పిల్ల చేష్ట అంటారు కదా, ఆ రకంగానే ఉన్నాడు ఆయన. ఇంకా ఆయన ఎన్నిసార్లు ప్రమోట్ చేద్దాము, పైకి తెద్దామని చెప్పి వాళ్ళ అమ్మ ప్రయత్నం చేస్తున్నా కూడా ఇంకా ఆయన అదే స్థాయిలో ఉన్నారు. ఆయనకి ఎవరో చెప్తారు పక్కన పక్కన చెప్తే ఆ చెప్పిన దాన్ని బట్టి ఆయన మాట్లాడుతూ ఉంటారు తప్ప ఆయనకు స్వయంగా మాట్లాడేటువంటి శక్తి లేదు. ఆ చెప్పిన వాటిల్లో కూడా రెండు మర్చిపోతాడు, ఒకటి మాట్లాడతాడు ఆయన, మూడు చెప్తే. అది వచ్చిన సమస్య. రాహుల్ గాంధీ గారు ప్రధాని నరేంద్ర మోదీ గారిని ఆయన వల్ల నాకు నష్టం లేదు, లేకపోతే ఆయన కాబిల్ కాదు, ఆయన ఇంత శక్తివంతుడు కాదు అనేటువంటి మాటలు కూడా ఆయన మాట్లాడుతూ ఉన్నారు. అంటే దాని అర్థమైంది, మోదీ గారి యొక్క శక్తి ఇంకా ఆయనకు అర్థం కాలే. మోదీ గారు ఈ దేశాన్ని పరిపాలించడంలో గత దశాబ్ద కాలంగా తీసుకుంటున్నటువంటి అనేక నిర్ణయాల వల్ల ప్రపంచ దేశాలు సైతం విస్తుపోయి భారతదేశం వైపు చూస్తా ఉన్నాయి, భారతదేశంలో ఏం జరుగుతుంది అని చెప్పి. అంతటి శక్తివంతుడైనటువంటి ప్రధాని ఈ దేశంలో మొట్టమొదటిసారి ప్రపంచం మొత్తం భారత్ వైపు చూస్తూ ఒక ప్రతిభ కలిగిన నాయకుడిగా ఈ ప్రపంచంలోనే గుర్తింపు పొందినటువంటి నాయకుడు నరేంద్ర మోదీ గారు. మీరు ఇందాక యుఎస్కు సంబంధించినటువంటి ఒక సర్వే సంస్థ చేసినటువంటి సర్వేలో కూడా ఈ రోజు కూడా 75% ఆమోదంతో మొత్తం ప్రపంచంలోనే అత్యంత ప్రతిభావంతు కలిగిన లేకపోతే ప్రజల్ని మెప్పించగలిగినటువంటి నాయకుడు ఎవరు అంటే నరేంద్ర మోదీ గారి పేరే వినబడతా ఉన్నది, వస్తూ ఉన్నది.
ప్రజాదరణ
బహుశా ఇది మూడోసారి కూడా నరేంద్ర మోదీ గారికే ఆ గౌరవం దక్కింది.
Morning consult pro
Morning consult pro.
అవును, ఆ సంస్థ సెక్యూరిటీ
అయితే అట్లనే ప్రపంచంలో ఏ దేశానికి పోయినా కూడా ఆ దేశ ప్రజలతో పాటు ఆ దేశంలో ఉండే మొత్తం పార్లమెంటు సభ్యులు లేదా ప్రజాప్రతినిధులు అందరూ కూడా నిలబడి హర్షధ్వానాలతో ఆయనకు స్వాగతం పలుకుతున్నటువంటి తీరును కూడా మనం గమనిస్తా ఉన్నాం. ఇది గతంలో ఎప్పుడు మనం చూడలే. గతంలో ప్రపంచ దేశాల ముందు భారతదేశ ప్రధానులు మోకరిల్లడమో లేకపోతే వారికి లొంగిపోవడమో వారు చెప్పింది వినడమో జరిగింది. కానీ ప్రపంచం మొత్తం భారతదేశం చెప్పినట్టుగా వింటున్నటువంటి పరిస్థితి ఇప్పుడు మాత్రమే మనకు కనబడతా ఉంది. మరి ఇవన్నీ రాహుల్ గాంధీ కనబడతలేవా అంటే రాహుల్ గాంధీ కూడా తెలుసు. కానీ రాహుల్ గాంధీ గారు నరేంద్ర మోదీ గారు గొప్ప, ఆయన ఎదుర్కోవడం కష్టము అంటే ఆయనకైనా డీలా పడిపోతాడు కాబట్టి నరేంద్ర మోదీ గారిని ఏం లేదు, నేను ఆయన్ని ఎదుర్కోగలను, ఆ శక్తి సామర్థ్యం నాకు ఉంది అని చెప్పేటువంటి ప్రయత్నం వారు చేస్తూ ఉన్నారు. రాజుగారు మీకు ఆలోచన చేయండి, ఎప్పుడైతే భారతదేశంలో కాంగ్రెస్ పార్టీ మెల్లమెల్లగా మెల్లమెల్లగా వెనుకడుగు వేస్తుంది. కాంగ్రెస్ పార్టీ ప్రాతినిధ్యం అటు పార్లమెంట్లో లేకపోతే వివిధ అసెంబ్లీలో తగ్గిపోతా ఉంది. ఇప్పుడు చూస్తే దేశవ్యాప్తంగా మహా అయితే రెండో మూడో రాష్ట్రాల్లో మాత్రమే కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది.
మూడు.
ఈ పార్లమెంట్లో కూడా పూర్తిగా కనిష్ట స్థాయికి వాళ్ళ ఎంపీల సంఖ్యలు తగ్గిపోయినాయి. ఇదన్నీ ఎవరి ఘనత? ఇదంతా కూడా రాహుల్ గాంధీ గారి ఘనతనే. రాహుల్ గాంధీ గారు ఏఐసిసికి అధ్యక్షుడైన తర్వాత ఆయన మొత్తం ఆయన్ని కాని దించేసి ఈ పదవి నాకొద్దు, ఈ బాధ్యతలు నాకొద్దు అని చెప్పి పక్కకు పోయినటువంటి పరిస్థితి కూడా మనం చూసినాం.
అవును.
ఆయన వద్దని పోయిన తర్వాతనే సోనియా గాంధీ గారు చాలా ఇబ్బందులకు గురయ్యి ఆ పదవిలో ఇప్పుడు వయోవృద్ధుడు, బహుశా భారతదేశంలోనే ప్రజాప్రతినిధుల్లో అత్యంత వయసు కలిగినటువంటి వ్యక్తి మల్లికార్జున ఖర్గే గారు అనుకుంటాను. నాకు తెలిసి ఇప్పటికైతే నాకు అతనే కనబడతా ఉన్నాడు. అంతకంటే వయసు ఉండి ఒక ప్రతిపక్ష నాయకుడుగా ఉన్నటువంటి నాయకులు గతంలో లేరు, ఇప్పుడు కూడా ఎవరు పెద్దగా కనబడతారు. కాబట్టి అంత వృద్ధుణ్ణి, ఆయన వృద్ధుడైనటువంటి మల్లికార్జున ఖర్గే గారిని ఏఐసిసి బాధ్యతలు ఆయన మీద పెట్టింది. కానీ రాహుల్ గాంధీ దాన్ని మోయడానికి సిద్ధంగా లేకుండే. మొన్నటికి మొన్న పార్లమెంట్లో, అంటే గత పార్లమెంట్లో లీడర్ ఆఫ్ ఆపోజిషన్ ఆ బాధ్యతలు తీసుకోవడానికి కూడా ఆయన సిద్ధంగా లేకుండే. అంటే ఎందుకు పారిపోయిండు మొత్తం ఆ బాధ్యతల నుంచి కాంగ్రెస్ పార్టీని నడిపించాల్సినటువంటి శక్తి నాకు లేదు కాబట్టి పారిపోయినటువంటి పరిస్థితి మనకు కనపడ్డది. కానీ నరేంద్ర మోదీ గారు అట్లా కాదు కదా. నరేంద్ర మోదీ గారు భారతీయ జనతా పార్టీ కింది స్థాయి నుంచి ఎదిగి వచ్చినటువంటి నాయకుడు. కేవలం తన ప్రతిభా పాటవాలతో మాత్రమే, తన అంకిత భావంతో మాత్రమే, తను అటు ప్రజలకు ఇటు పార్టీకి చేసినటువంటి సేవ నిరూపణ ద్వారా మాత్రమే ఆయన నాయకుడిగా ఎదగగలిగింది.
వారసత్వం కాదు.
కానీ రాహుల్ గాంధీ కేవలం తన కుటుంబాన్ని చెప్పుకొని, గతంలో తన తాత, తండ్రి, తర్వాత తల్లి, ఇట్లా వాళ్ళ పేర్లు చెప్పుకొని రాజకీయంలోకి వచ్చినటువంటి నాయకుడు రాహుల్ గాంధీ. ఆయనకి ఏం తెలుస్తుంది, ఎవరి సామర్థ్యం ఏంది అనేది ఎట్లా తెలుస్తుంది? కాబట్టి రాహుల్ గాంధీ గారు అర్థం చేసుకోవాలి. ముందుగా ఆయనకు ఈయన గురించి కాదు, ముందు ఆయన గురించి ఆయనకే తెలియదు, రాహుల్ గాంధీ గారి గురించి. ఇప్పుడు మోదీ గారి శక్తి సామర్థ్యం ఏంది ఆయన తర్వాత పెడితే, రాహుల్ గాంధీ గారి శక్తి సామర్థ్యాలు ఆయనకి ఎంత ఏ మేరకు ఉన్నాయి, ఏ మేరకు ఆయన ప్రదర్శించగలుగుతున్న అనేటువంటి విషయాలు ఆయనకే తెలియవు. ఆయన మొదట్లో ఉపన్యాసం మొదలు పెడితే మొదలు ఒకటి ఉంటుంది, మధ్యలో ఒకటి ఉంటుంది, చివరికి వచ్చేసరికి ఆయన ఏం మాట్లాడుతున్నా ఆయనకే అర్థం కాని పరిస్థితి.